హాయ్ ఫ్రెండ్స్, అల్లు అర్జున్ ధనవంతుల్లో ఎన్నో స్థానంలో ఉన్నారో తెలుసుకుందాం ఈ రోజు. అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2 సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తెచ్చిన క్రేజ్ తో పాన్ ఇండియా హీరోగా మారిపోయారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు వ్యాపారాలను కూడా నిర్వహిస్తూ సంపదను కూడగడుతున్నారు. 2022లో తన తాత అల్లు రామలింగయ్యకు నివాళిగా హైదరాబాద్ లో అల్లు స్టూడియోని ఏర్పాటు చేశారు. 10 ఎకరాల స్థలంలో film making, commercial production, television పరిశ్రమ కోసం అత్యాధునిక సాంకేతికతను అందుబాటులోకి తెచ్చారు. వివిధ వ్యాపార రంగాల్లో కూడా పెట్టుబడులు పెడుతున్నారట. సినిమాలు, ప్రకటనలు, ఫిల్మ్ స్టూడియో, ప్రొడక్షన్ హౌస్, ఖరీదైన ఇల్లు, స్థలాలు, ఆహా ఓటీటీ, ఇతర వ్యాపారాలు, కార్లు, ఇలా ఆస్తిని కూడగట్టిన అల్లు అర్జున్ టోటల్ ప్రాపర్టీ వాల్యూ 460 కోట్లుగా ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అమీర్పేటలో మల్టీప్లెక్స్ నిర్మించి అందులోకి కూడా ప్రవేశించారు. ఏఏఏ పేరుతో దాన్ని పునఃప్రారంభించారు. జూబ్లీ హిల్స్ లో బఫెలో వైల్డ్ వింగ్స్ ఫ్రాంచైజీకి యజమానిగా కూడా రెస్టారెంట్ కూడా నడిపిస్తున్నారట. అనేక కంపెనీల వాణిజ్య ప్రకటనలు నటిస్తున్నాడు అల్లు అర్జున్. తెలుగు, తమిళంలో కంటెంట్ అందిస్తున్న ఆహాకు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. పెట్టుబడుల విషయంలో తనదైన ప్రణాళికను అమలు చేస్తున్నారు అల్లు అర్జున్. హెల్త్ కేర్ రంగంలో కూడా అడుగుపెట్టారట. కామన్ హెల్త్ సర్వీసెస్ లో పెట్టుబడులు పెట్టారు. హైదరాబాద్ కు చెందిన ఈ company nursing care, medicine delivery, online consultation అందిస్తోంది. అల్లు అర్జున్ కు రోజు రోజుకు ఫాలోయింగ్ కూడా పెరుగుతోంది. 25 మిలియన్ల మంది ఫాలోయర్లు ఉండటంతో ఆదాయ వనరులు పెరుగుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసినందుకు ఆదాయం వస్తుంది. పలు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి వాటి ద్వారా సంపదను ఆర్జించి త్వరలోనే 500 కోట్లకు చేరుకుంటాడని చెప్పి అంచనా వేస్తున్నారు. నికర ఆస్తులను కలిగి ఉన్న హీరోగా తనకంటూ ఓ చరిత్రను అల్లు అర్జున్ సృష్టించుకున్నాడు. ఇతను ధనవంతుల్లో 10వ స్థానంలో ఉన్నారట. Thank you so much friends. Beeram TV అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.